నువ్వు పట్టించావా అని చెప్పాను కానీ అవును పాప, మనోజ్కి పాలు మ కళ్ళు తాగే అలవాటు లేదని ఎంతలా చెప్తున్నా నేనే వినిపించుకోకుండా నేనే పట్టించాను పాప, నన్ను క్షమించు పాప అని చెప్పాను. కానీ అసలు నువ్వు ఎందుకు ఇలా నన్ను టార్చర్ పెడుతున్నావు, నీతో మాట్లాడాలంటేనే చిరాకు వస్తుంది అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రోహిణి. ఇదేంటి రోహిణి మేనమామను పట్టుకుని నువ్వు అంటూ అమర్యాదగా మాట్లాడుతుంది, పైగా నువ్వెందుకు నన్ను టార్చర్ పెడుతున్నావు అంటుంది. అసలు వచ్చింది వాళ్ళ మేనమామేనా లేక ఎవరినైనా మనిషిని తీసుకొచ్చిందా, అందుకే మర్యాద లేకుండా అమర్యాదగా మాట్లాడుతుందా అని అనుమానం వస్తుంది శృతికైతే. కనిపెట్టాలి, ఖచ్చితంగా కనిపెట్టాలి అంటూ ఇంకా శృతి కాస్త వెళ్ళి సుశీలమ్మకు ఇదే విషయం చెప్తుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు మనవరాలా అని చెప్పాను. కానీ అవును గ్రాని, నిజానికి మనోజ్కి కళ్ళు తాగించింది బాలు కాదంట, ఆ మాణిక్యం అంట. ఆ మలేషియా నుంచి వచ్చిన ఆయనే బలవంతంగా బాలు బాలు వద్దని చెప్తున్నా కానీ మనోజ్కి కళ్ళు పట్టించేశాడంట గ్రాని అంటూ మాట్లాడేసరికి ఏంటమ్మా శృతి ఏం మాట్లాడుతున్నావు అంటూ ప్రభావతి అంటుంది. అవునా ఆంటీ, ఇప్పుడే రోహిణి వాళ్ళ మామయ్యతో మాట్లాడుతూ ఉంటే విన్నాను, నేనే పట్టించాను, మీ అత్తగారు నువ్వు కోపంగా ఉండేసరికి నన్ను ఏమన్నా అంటారేమోనన్న భయంతో పాపం బాలు మీదకా నింద నెట్టేశాను అని చెప్పనేసరికి ఎంత పెద్ద పొరపాటు చేశాను, ఎప్పుడూ వాడిని పల్లెత్తి మాట కూడా అనలేదు, అలాంటిది వాడి మీద చేసుకున్నాను ఈ మాణిక్యం వల్ల అని చెప్పి ఇంకా సుశీలమ్మ అయితే అనుకుంటుంది. ఈయనేటి ఎంత చీపుగా ప్రవర్తిస్తున్నాడు, మనోజ్కి మందు అలవాటు లేదని తెలిసినా కానీ ఈయన తాగిందే చాలక మళ్ళీ మనోజ్కు కూడా పట్టించారా అనుకుంటూ ప్రభావతి వెళ్ళిపోతుంది. రోహిణి మాత్రం ఈ మాటలన్నీ విని ఇప్పుడు కనుక నేను వెళ్తే నన్ను ఏమైనా అంటారేమోనని సైడ్ అయిపోతుంది. శృతి మాత్రం వీళ్ళిద్దరి మీద అనుమానం ఉండనే ఉంటుంది. ఇంకా అలా అనుమానం ఉండేసరికి ఒకరోజు ఇద్దరూ కూడా గదిలో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. ఎన్ని రోజులు నన్ను ఎలా ఇబ్బంది పెడతావు, సరే నీకు ఆఫీస్ ఉందని వెళ్ళిపో, మలేషియా వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపో అనగానే ఏంటి పాప షూటింగ్ అప్పుడే అయిపోయిందా అని చెప్పాను. కానీ షూటింగ్ అయిపోయింది, రిహార్సల్స్ అయిపోయినాయి, వెళ్ళిపో ఇంకా అని చెప్పాను. కానీ మీరు వెళ్ళరా పాప, మీకు ఇంకా ఇక్కడే షూటింగ్ ఉందా అని చెప్పాను. కానీ ఎందుకు పదే పదే పాప పాప అంటావు, ఏదో నేను నీ సొంత మేనకోడల్లాగా నటించడానికే కదా వచ్చావు, నటించడానికి వచ్చినప్పుడు జనాలు ఉన్నప్పుడు మాత్రమే నటించు, లేనప్పుడు మేడం అని మాత్రం పిలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శృతి షాక్ అవుతుంది. మేడం అని పిలాలా అంటే ఈ మాణిక్యం రోహిణి సొంత మేనమామ కాదా, నటించడానికి వచ్చాడా, రిహార్సల్స్ అది ఇది అంటున్నాడు, కెమెరాలు అంటున్నాడు, అంటే ఇదంతా ఏదో ఉంది అని శృతి కాస్త అక్కడే ఉండి వీడియో తీస్తూ ఉంటుంది. తీస్తూ ఉండేసరికి ఏంటి పాప అంత సీరియస్గా ఉన్నావనగానే నువ్వు వచ్చిన కానించి నాకు టెన్షన్ పెరిగిపోతుంది, దయచేసి నాకు అర్జెంటు వర్క్ ఉందని చెప్పి నువ్వు వెళ్ళిపో, నేను వెళ్ళిపోతారు అనే చెప్తాను, వెళ్ళిపో అని చెప్పాను. కానీ అదేంటి పాప ఉంటాను ఒక రెండు రోజులు, ఇక్కడైతే అన్ని రకాల భోజనాలతో భోజనం పెడుతున్నారు, అక్కడ నా భార్య మటన్ కొట్టిన డబ్బులు తీసుకువెళ్తే కేవలం మటన్ వేసి మాత్రమే పెడుతుంది తప్ప ఇంకేమీ వండి పెట్టదు, ఇక్కడే కొన్ని రోజులు ఉంటాను పాప అని చెప్పాను. కానీ నీకొక్కసారి చెప్తే అర్థం కాదా, తిండి కోసం ఇక్కడికి ఉండిపోతావా, వెళ్ళిపోమని చెప్తున్నాను కదా అని చెప్పాను. కానీ సరే పాప వెళ్ళిపోతాను అని చెప్పి లగేజీ కాస్త సర్దుకుంటాడు. ఇదంతా కూడా వీడియో తీసి శృతి కాస్త గబగబా బయటకు వచ్చేసరికి ఏంటమ్మా శృతి అంతా హడావిడిగా వస్తున్నావు అనగానే మామయ్య గారు మీకు విషయం చెప్పాలి అంటూ ఆ వీడియోని కాస్త చూపిస్తుంది. చూపించేసరికి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు హాల్లోకి అందరూ వచ్చేస్తారు. వచ్చేసేసరికి ఆ వీడియో అందరూ కూడా చూసి చాలా కోపంగా ఉంటారు. రావడం రావడంతోటే మలేషియా మామయ్య చెంప చెల్లు అనిపిస్తాడు సత్యం. అదేంటండి నేను వెళ్ళిపోతున్నాను కదా, ఇప్పుడు నన్నెందుకు కొట్టారు, ఇప్పుడు నేనేం చేశాను అనగానే ఇదేమన్నా నటన అనుకుంటున్నావా షూటింగ్ అనుకుంటున్నావా, నటించడానికి వచ్చాను అని చెప్తున్నావా అని చెప్పాను. కానీ ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, ఇదంతా షూటింగే కదా, ఏ రిహార్సల్సే కదా, మహేష్ బాబు రాజమౌళి సినిమాకి మీరందరూ నటించడానికి వచ్చారు, ఎవరి క్యారెక్టర్లో వాళ్ళు బాగా ఇన్వాల్వ్ అయ్యి బాగా చేస్తున్నారు, ఏ ఏమ్మా పాప చెప్పలేదా అని చెప్పనేసరికి మీ పాప చెప్తుంది పేపా చెప్తుంది. ఏంటి రోహిణి ఏంటిదంతా, మలేషియా నుంచి మీ మామయ్యని తీసుకొస్తానని చెప్పి మటన్ షాప్ నుంచి తీసుకొచ్చావా ఈ జూనియర్ ఆర్టిస్ట్ని, వచ్చిన కానించి కెమెరా లేవా అవి లేవా ఇవి లేవా అంటుంటే ఏంటో అనుకున్నాను, జూనియర్ ఆర్టిస్ట్ అన్న విషయం నేను తెలుసుకోలేకపోయాను. ఏంటి నా కొడుకు చేత బలవంతంగా నువ్వు మందు తాగించి బాలు పేరు చెప్తావా, ఎప్పుడూ మా అత్తయ్య గారు బాలు మీద చేయి చేసుకోలేదు, అలాంటిది బాలు మీద చేయి చేసుకునేలా చేశావు, నీకులాంటి వాడికి ఒక్క క్షణం కూడా నా ఇంట్లో స్థానం లేదు, వెళ్ళిక్కడి నుంచి అంటూ మెడపట్టి బయటికి గెంటేస్తారు. ఏంటి రోహిణి ఏంటిదంతా, ఏంటి పార్లలమ్మ మలేషియా మామయ్య అని చెప్పి ఎక్కడో మండపేట మటన్ షాప్ వాడిని తీసుకొచ్చావా, తీరా మోసి అతన్ని నేను బయటకు తీసుకెళ్ళి కళ్ళు తాగించి నిజం బయట పెడదామనుకున్న సమయంలో వాడు మాత్రం చాలా పర్ఫెక్ట్గా నటించాడు. ఎంత మందు తాగినా కళ్ళు తాగినా నిజాలు బయటకు వచ్చేస్తాయంటారు, కానీ వాడు మాత్రం ఎక్కడా నిజాన్ని బయట పెట్టలేదు. పైగా మనోజ్ కూడా మందు పట్టించి నా మీద నింద వేశాడు అని చెప్పనేసరికి సారీ బాలు, ఆ విషయం నాకు తర్వాత తెలిసింది అని చెప్పాను. కానీ ఆ విషయం పక్కన పెట్టలే కానీ మీ మేనమామను తీసుకొస్తానని చెప్పి వీడిని తీసుకొచ్చావేంటి పార్లమ్మ అంటే వీడే నీ మేనమామ, అంటే నీకు మేనమామ లేడా? మలేషియాలో లేడా? ఏంటి ప్రభావతమ్మ అలా చూస్తూ నిలబడ్డావేంటి? ఇన్ని రోజులు రోహిణి మేనమామ నాన్న మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నారు అంటూ చెప్పుకొచ్చావు కదా, మరి ఇప్పుడేంటి వాళ్ళ మేనమామనని చెప్పి మటన్ కొట్టు షాపోడిని తీసుకొచ్చి చూపించింది? అంటే మేనమామ లేడనే కదా అర్థం. ఒకవేళ మేనమామ ఉండుంటే అతన్నే తీసుకొచ్చేది కదా. లేదంటే ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా వాళ్ళ మేనమామ వచ్చినప్పుడు దొరికిపోతుంది కదా రోహిణి. అంటే అతనికి ఈవిడి గారికి మేనమామ లేడు, ఇదొక కట్టు కదా అంతే కదా అని చెప్పనేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా, బాలు చెప్పేది నిజమేనా అని చెప్పాను కానీ అది కాదా అంటే అని చెప్పాను కానీ సరే నీకు మేనమామ ఉన్నాడు, తండ్రి మలేషియాలో ఉన్నాడు, సరే నేను ఒప్పుకుంటాను, వెంటనే వీడియో కాల్ చేయమని ప్రభావతమ్మ. వీడియో కాల్ చేసి అందరికీ ఆయన్ని చూపించి ఆయన్ని అందరినీ చూడమని చెప్పండి, అప్పుడు మేము నమ్ముతాం మలేషియాలో నీ కన్న తండ్రి మీ మేనమామ ఉన్నారని అని చెప్పనేసరికి అది కాదు బాలు, ఇప్పుడు నాన్న ఓల్డ్ టూర్లో ఉన్నారా? మీ నాన్నగారు ఎప్పుడు ఓల్డ్ టూర్లోనే కదా ఉంటారు, ఓల్డ్ టూర్లో ఉంటే ఫోన్ మాట్లాడకూడదని రూల్ ఏమీ లేదు కదా, ఆఫీస్ నుంచి ఇంటి దగ్గర నుంచి ఫోన్లు వస్తూనే ఉంటాయి కదా, పర్వాలేదు చెయ్యి స్పీకర్లో పెట్టు అంటూ ఫోన్ మాట్లాడుతుండేసరికి లోకల్ నెంబర్ ఉంటుంది. ఏంటి రోహిణి లోకల్ నెంబర్కి ఫోన్ చేస్తున్నావేంటి? మలేషియా నెంబర్లు వేరేలా ఉంటాయి కదా, నీకు తెలీదా మలేషియాలో నెంబర్ త్రీ నుంచి స్టార్ట్ అవుతుంది, నువ్వేమో లోకల్లో ఉన్న సిక్స్ సెవెన్ నుంచి స్టార్ట్ చేస్తున్నావు, ఏంటిదంతా అని చెప్పనేసరికి ఏంటి పార్లలమ్మ చెప్పు, నిజం చెప్పాలి, మీ నాన్న మలేషియాలో ఉన్నాడా లేడా అంటూ మాట్లాడేసరికి ఇంకా రోహిణి రెచ్చిపోయి అసలు నాకు తండ్రే లేడు, ఉన్నది తల్లి మాత్రమే అని చెప్పాను కానీ ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు రోహిణి, నీకు తండ్రి లేడా అని చెప్పాను కానీ నాకు తండ్రి లేడు, తల్లి మాత్ తల్లి మాత్రమే ఉంది, అది పల్లెటూరులో ఉంది అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అంటే ఇన్ని రోజులు మీ నాన్న మలేషియాలో ఉన్నాడు అని చెప్పిందంతా కూడా అబద్ధమేనా అని చెప్పాను కానీ అంతా అబద్ధమే అత్తయ్య, నేను మిమ్మల్ని నమ్మించడానికే రకరకాలుగా అబద్ధాలు చెప్పాను, కానీ ఇంక నేను మిమ్మల్ని నమ్మించే ప్రసక్తి లేదు, మిమ్మల్ని మోసం చేయడం నాకు ఇష్టం లేదు, నా కాపురం ఎలా చక్కబడినా ఏమైపోయినా నాకు సంబంధం లేదు, ఇంకా నా జీవితాన్ని నేను వదిలేసుకుంటున్నాను, అందుకే ఇంకా నిజాన్ని చెప్పేశాను. ఇన్ని రోజులు మనోజ్ కోసమే బ్రతికాను, ఇంకా మనోజే నన్ను దూరం పెట్టేసరికి ఇంకా నేను బ్రతకడం అనవసరం, నేను ఇంకా ఎప్పటికీ ఇదే కాళ్ళతో ఇదే ఇదే పొజిషన్లో ఉండిపోవాల్సి వస్తుంది, ఇంకా నేను ఇలాగే ఉండిపోతాను కాబట్టి.
ఇంకా నన్ను మర్చిపోండి అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అన్నీ కూడా తీసుకువెళ్ళిపోతారు. ఇంకా మనోజ్ అయితే బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఎందుకురా బాధపడుతున్నావు, నిన్ను మోసం చేసింది అది అని చెప్పాను కానీ ఇంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు నానమ్మ, ఇంత మోసపోతానని అస్సలు అనుకోలేదు. ఎంతగా నమ్మాను, తనకు పెళ్ళయ్యి కొడుకున్నాడన్న విషయాన్ని కూడా దాచిపెట్టిందంటే ఇంకేం చెప్పాలి అనుకుంటూ మనోజ్ కాస్త ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అలా ఏడ్చిన మనోజ్ ఇంకా తప్ప తాగి ఇష్టం వచ్చినట్టుగల్లా మాట్లాడుతూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.